కొంచెం నెయ్యి వేసుకొని చూడు ఎంత బాగుంటుంది. ఇంకా నెయ్యి కూడా వేస్తాను నేను. ఎంత రుచి అంటే అంత రుచి ఉంటుంది. కొబ్బరి పచ్చడికే నెయ్యి ఫేమస్.
ఫేమస్. వేడి వేడి అన్నంలో కొబ్బరి పచ్చడి నెయ్యి వేసినావు, అసలు ఎంత బాగుందో. కొంచెం కలుపుకున్నా ఇది.
చూడటానికే అట్లా అసలు తినాలి అనిపించేటట్టుంది ఆ పచ్చడి ఇప్పుడు.
అవునత్తమ్మ, ఇది చూడు కొంచెం కలుపుకుని ఎంత మంచిగా అన్నానికి కలిసిపోయిందో. అసలు ఎన్నిసార్లు తిన్నా బోరు కొట్టదు ఎందుకో కానీ అది అంత కమ్మగా అనిపిస్తుంది, పుల్ల పుల్లగా అనిపిస్తుంది. ఎందుకు నేను ఆల్రెడీ చాలాసార్లు తిన్నా, టేస్ట్ నాకు తెలుసు కాబట్టి.
మాటలు లేవు. అన్నం వల్ల తినటానికి కొబ్బరి పచ్చడి చేస్తున్నా, మంచిగా ఉంటుంది.
అవునత్తమ్మ, చాలా మంది చేసుకుంటారు కానీ నీ స్టైల్లో కొబ్బరి పచ్చడి ఎట్లా ఉంటే చూపి, వాటికి ఏమేం కావాలో కూడా చెప్పు.
చెప్తా. పచ్చి కొబ్బరికాయ తీసుకొని ఒక భాగం పచ్చని మంచిగా ముక్కలు చేసుకొని ఇట్లా పెట్టుకోవాలి. నూనె, కరివేపాకు ఒక 3 రెబ్బలు, ఒక చెంచా ధనియాలు, ఒక చెంచా జీలకర్ర, పసుపు, ఒక గడ్డ ఎల్లిపాయలు, తాలింపు గింజలు అన్నీ కలుపుకున్నాయి, పల్లీలు ఒక 2 చెంచాలు, ఉప్పు, చింతపండు ఒక 5-6 రెబ్బలు, పచ్చిమిర్చి ఒక 6-7 ఉంటాయి, కొత్తిమీర, టమాటాలు ఒక 3.
అత్తమ్మ ఇప్పుడు కొబ్బరి పచ్చడి కావాల్సిన అన్నీ చెప్పినాం కదా, ఇంకా చేస్తాయి అత్తమ్మ.
అవును, ఇప్పుడు వంట చేస్తా. పల్లీలు వేపుకుందాం ఫస్ట్.
సరే వేయించైతే.
ఇక ముందుగానే కళాయి పెట్టుకున్నా నేను, కొంచెం వేడయింది, పల్లీలు పోసుకుందాం ఒక 3 చెంచాలు. ఇగో ఇట్లా పండ్లు వేపుకున్నట్టు వేపుకున్నాక ఒక ప్లేటు పోసుకోవాలి తీసుకొని. ఇప్పుడు ఒక 6-7 గల పచ్చిమిర్చిని వేసుకొని వేపుకోవాలి. ఒక చెంచాడంతా నూనె వేసుకోవాలి. ఇంకా ఒక చెంచా ధనియాలు, ఒక చెంచా జీలకర్ర, చిన్న గుప్పెడంతా కొత్తిమీర, 2 రెబ్బల కరివేపాకు, ఇగో ఒక 5-6 రెబ్బల చింతపండు. ఇగో కొంచెం అంతా మిరపకాయలు మగ్గినాక ఒక గడ్డ ఎల్లిపాయలు పొట్టు తీసి వేసుకోవాలి. ఇగో కొబ్బరి కూడా కొంచెం మిరపకాయలు మగ్గినాకనే వేసుకోవాలి, కట్ చేసుకొని సన్నగా. ఇవన్నీ పచ్చివాసన పోయేంత వరకు మంచిగా కలర్ పండుగ అయ్యేంత వరకు వేపుకోవాలి. ఇగో కొబ్బరి కూడా వేసుకున్న కొద్దిసేపటికి మనం 3 టమాటాలు కట్ చేసుకున్నవి కూడా వేసుకోవాలి. అన్నీ మంచిగా పండుగ వేపుకున్నాం. ఇట్లా సన్న మంట మీద ఇట్లా పండ్లు వేపినట్టు వేపుకోవాలి. ఇప్పుడు ఇవి మంచిగా వేగినాయి. ఇప్పుడు దింపి పక్కకు పెట్టుకుందాం, చల్లారుతాయి. పల్లీలు నూరుకుందాం అంతలో చల్లారేపటికి.
సరే అత్తమ్మ.
ఇంకా ఇప్పుడు పల్లీలు నూరుకుందాం. ఇట్లా పొట్టు తీసుకొని మంచిగా నూరుకుంటే బాగుంటుంది పచ్చడి. ఇంకో ఇప్పుడు పల్లీలు జిల్లకుండా ఉప్పు వేసుకొని నూరుకోవచ్చు.
అత్తమ్మ ఇప్పుడు ఇందులో ఉప్పు ఎందుకు వేసినావు?
ఇప్పుడు మనం రోట్ల పల్లీలు నూరుకుంటున్నాం కదా, అది చిల్లిపోకుండా నేను ఇంత ఉప్పు వేసిన.
అవును.
ఈ ఉప్పు కూడా మొత్తానికి కూడా నాకు పచ్చడి సరిపోద్ది. మీరైతే చూసి వేసుకోండి.
ఇది నిజంగా టిప్ అత్తమ్మ. నేను రోట్లో దంచుతున్నప్పుడల్లా ఇప్పటివరకు అయితే చిల్లి పడలేదు పల్లీలు ఉప్పు వేసినాక. ఇంతకుముందు అయితే మొత్తం పడేది.
చూడు మరి ఇంతసేపు చిల్లినాయా? చిల్లవు,
మంచిగా మెదుగుతుంది మెత్తగా.
మెదుగుద్ది. అదే మిక్సీ అయితే మనం అన్నీ ఒకసారి వేసుకొని ఉప్పు కూడా అప్పుడే వేసుకొని మిక్సీ పట్టుకోవచ్చు.
మిక్సీ పట్టుకుంటే సరిపోతే ఇది.
ఇప్పుడు ఇట్లా రోట్లే కాబట్టి మనం ఇట్లా వేసుకొని ఇప్పుడు ఇదే ఉప్పుతోటి నేను పచ్చడికి మొత్తం సరిపోని వేసుకున్నా.
కానీ కల్లుప్పు వాడుకుంటే మంచిది కదా అత్తమ్మ పచ్చడికి.
రాళ్ళుప్పు మంచిది,
అప్పుడే దనిగిపోయినాయి, ఈజీగా దనిగిపోయింది అసలు ఇప్పుడైతే చిల్లిపోకుండా.
ఇంకా చిల్లిపోవు అంత వేస్తే. ఇంకో ఈ మాదిరిగా మెదిగినాక ఇప్పుడు మనం వేంపుకున్నాయి ఇప్పుడు చల్లారాలని పక్కకు పెట్టుకున్నాం కదా, ఈ కొబ్బరి ముక్కలు ఇవన్నీ లేసుకొని నూరుకోవాలి. రోట్ల పడతలేవు కాబట్టి 2 సార్లు రెండింతలు వేసి నూరుకోవచ్చు. మిక్సీ అయితే ఒకసారి వేసుకొని రుబ్బుకుంటే అయిపోద్ది.
అత్తమ్మ, ఈ కొబ్బరి ముక్కలు ఎంత వేగాలో చెప్పలే కదా, అంటే సగం వేగాల, మొత్తం వేగాల, అసలు వేగద్దా వేగాల, ఈ డౌట్లు చెప్పలేదు.
ఇప్పుడు మనమైతే కొంచెం అంతా వేంపుకున్నాం కదా పండు పండుగ, మరీ పండుగ ఏగ అవసరం లేదు, మామూలుగా ఏగినా చాలు.
అవును.
ఇప్పుడు టమాటా పచ్చిమిర్చి ఇవన్నీ మంచిగా ఏగుతున్నాయి కదా, చింతపండు కూడా గుజ్జు వస్తుంది.
అవును, అలా మొత్తం పండుగ అయిపోయినాయి.
మనం టమాటా వేసుకోవటం వల్ల మంచి గుజ్జు వస్తుంది. ఈ పచ్చి పచ్చిగా ఉండకుండా మామూలుగా వేపుకున్నా చాలు. అసలు పచ్చి పచ్చడైనా చేసుకోవచ్చు.
అంటే ఇవన్నీ వేయించకుండా.
వేయించకుండా మొత్తం మంచిగా మిక్సీ పట్టుకొని రోలు ఉంటే రోట్లో చేసుకొని పచ్చడి అదొక రుచి బాగుంటుంది. మళ్ళీ ఎండు ఇట్లా ఇట్లా వేపుకొని ఈ పచ్చిమిరపకాయల పేసులనే మళ్ళీ ఒట్టి మిరపకాయలు వేపుకోవాలి. ఒట్టి మిరపకాయలు వేపుకొని ఇట్లనే నూరుకుంటే కూడా ఇంకా బాగుంటుంది పచ్చడి. అట్లా రెండు విధాలుగా మూడు విధాలుగా చేసుకోవచ్చు. పచ్చిమిర్చి కొబ్బరి వేసి ఇట్లా చేసుకోవచ్చు, ఒట్టి మిర్చిని వేపుకొని పచ్చడి అది చేసుకోవచ్చు, అచ్చం అన్ని పచ్చిమిర్చిలు దంచుకొని చేసుకోవచ్చు.
పచ్చి ముక్కలే అవి దంచుకోవచ్చు.
పచ్చి ముక్కలే దంచుకొని చేసుకుంటేనే అది ఆ రోజుకి. ఇదేమో ఇట్లా చేసుకున్నదేమో ఒక 2 రోజులు ఉంటుంది, ఒట్టి మిరపకాయలు వేపుకొని చేసుకున్నదేమో ఒక 5-6 రోజులు ఉంటుంది. అట్లా
ఎక్కువ రోజులు కావాలంటే ఎండుమిరపకాయలు, తక్కువ ఒక 2 డేస్ అంటే పచ్చిమిర్చి, ఒక్క రోజుకి ఒక పూటకి అంటే పచ్చిది.
అట్లా పచ్చిమిర్చి కావాలంటే పచ్చి అచ్చం పచ్చి దంచుకొని అప్పుడప్పుడు దోశలల్లో తింటవచ్చు, ఇడ్లల్లో తినొచ్చు, అన్నం వల్ల తినొచ్చు. అంత రుచి ఉంటుంది. కొబ్బరి కూడా మంచిది, వాడాలి అప్పుడప్పుడు మనం.
అసలు కొబ్బరి రోజు గింత ముక్క తింటే చాలా మంచిది కూడా ఆరోగ్యానికి.
పచ్చి కొబ్బరి తింటేనంట చాలా మంచిదంట. ఎట్లా మంచిదంటే గూజు కూడా వస్తుందంట మొఖాల గూజు కూడా. అది కొబ్బరి ఉంటుంది కదా అలా కొబ్బరి, ఆ కొబ్బరి వల్ల మనకు మంచిదంట, గూజు వస్తుందంట.
అవును.
కొబ్బరి తింటే మంచిది.
అవును, చాలా మంచిది అంటారు.
పెద్దలు అనంగా ఇన్న నేను పెద్దోళ్ళు.
ఇప్పుడు డైట్లో కూడా రోజు ఒక కొబ్బరి ముక్క తినమని చెప్తున్నారు.
ఒట్టి కొబ్బరి తినవచ్చు, పచ్చి కొబ్బరి తినవచ్చు.
అంత.
అలా సమరు ఉంటుంది కాబట్టి మన మొఖాళ్ళకు సమరు వస్తుందంట. మొఖాళ్ళకైనా చేతులకైనా యాడ మన బొక్కలకి అది సమర్ అనేది మన ఒంటిలోకి వస్తుంది.
తెస్తుంది.
అట్లా
కానీ నిజంగా కొబ్బరి పచ్చడి అద్భుతంగా ఉంటుంది అసలుకి. ఎప్పుడు చేస్తూనే ఉంటుంది అత్తమ్మ. కొబ్బరికాయ కొట్టినప్పుడల్లా తెల్లారి కొబ్బరి పచ్చడే ఇక మంచి.
కొబ్బరి పచ్చడి పోగొట్టేదే లేదు ఇంట్లో కొబ్బరిని, అట్లా చేసుకోవాలి.
అవును, టేస్ట్ సూపర్గా ఉంటుంది ఇది. ఇవన్నీ కొంచెం దనగడానికి టైం పడుతుంది అంతే.
ఎంతసేపు పని అమ్మ సరస్వతి? కొద్దిసేపు పని. మిక్సీ అయితేనేమో 5-6 నిమిషాలే.
అంతే.
ఇప్పుడు మనకు రోలు కాబట్టి కొద్దిగా లేటు.
అవును, అది కాక చిన్న రోలు మనది.
అత్తమ్మ ఇది ఇంతే ఉంటుంది గట్టిగా, కొంచెం దనుగుతలేదు ఇందులో.
ఇట్లా ఉంటే గట్టిగా ఉంటే ఎట్లా తింటాం సరస్వతి? కొంచెం అన్ని వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు ఇట్లా మెదిగిన తర్వాత వాటర్ వేసుకోవాలి. ఫస్ట్ వేసుకున్నాం అనుకో చిల్లుతుంది. ఇంకో కొన్ని వేసుకొని నూరుకోవాలి. ఇప్పుడు మనం సరిపోతే ఏం లేదు, లూజు లేకుంటే మళ్ళీ వేసుకోవాలి.
అంటే మనకు లూజ్ కావాలంటే నీళ్ళు ఎక్కువ వేసుకోవాలి అత్తమ్మ.
వేసుకోవాలి. కాకపోతే ఈ పచ్చడి ఏంటంటే నీళ్ళు వేస్తున్నాం కాబట్టి ఎక్కువ రోజులు నిలువ ఉండదు. మనం ఒక రోజు సాయంత్రం ఉంటే కొంచెం రేపు ఉదయం అట్లా. ఎండాకాలం అయితే ఇంకొకటే రోజుకు వస్తుంది,
అప్పటికప్పుడు అన్న వాళ్ళకి ఇది సరిపోతుంది ఒక్కరోజు.
మంచిగా ఉంటుంది. కళ్ళ నూరు ఇట్లా
ఇప్పుడు కొంచెం లూజ్గా వచ్చి మంచిగా తనుగుతుంది ఇది. ఇంతసేపు అది కదులుతలేదు అల్లా.
కదులుతలేదంటే మనం వాటర్ వేసుకుంటేనే కదులుతుంది. ఇంకా జాలి మాదిరిగా లూజు అనుకుంటేనేమో ఇట్లా ఉంచుకోండి. ఇప్పుడు ఈ లూజ్ జాలదనుకుంటే కొంచెం వేసుకోండి. ఇప్పుడు నేనైతే ఈ లూజ్ జాలదని కొంచెం వేస్తున్నా మెదగటానికి, మంచిగా తిరుగుతుంది రోకల బండ, బాగా మెదుగుద్ది. ఏ పచ్చడైనా సరే మనకు రోకల బండ తిరిగేటట్టు ఉంటేనే పచ్చడి మెదుగుద్ది.
అవును.
గోంగూర అయినా, కంది పచ్చడి అయినా, ఉలవ పచ్చడి అయినా, ఏ పచ్చడి నూరుకోవాలనుకున్నా ఒక సుక్క వాటర్ వేసుకొని మంచిగా ఇట్లా నూరుకోవాలి. ఇంకో ఈ మాదిరిగా నూరుకోవాలి సరస్వతి. ఇప్పుడు మంచిగా మెదిగింది పచ్చడి. ఇప్పుడు ఉప్పు కూడా చాలకుంటే చూసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఈ టైంలో మనం ఉప్పు చూసి వేసుకోవాలి సరస్వతి. మంచిగా ఇట్లా మెదిగినాక సరిపోయిందా సరిపోలేదా అని ఇట్లా చేయి మీద పెట్టుకొని చూసుకొని వేసుకోవాలి. కొంచెం అంతా తక్కువ ఉంది, వేస్తా నూరు.
సరిపోయి.
ఇప్పుడు వేసుకుంటే మంచిగా మెదుగుద్ది. ఇంకో ఒక కొంచెం అంతా. ఇప్పుడు కళ నూరు నేను తాలింపు చేస్తా.
సరే.
ఇప్పుడు అన్నీ ఎంపుకున్న కళాయిలనే మనం తాలింపు పెట్టుకోవాలి. ఇగో నూనె మంచిగా కొంచెం వేడి కాగానే ఒక 2 ఒట్టిమిర్చీలు తుంచి వేసుకోవాలి. 2 అయినా 3 అయినా వేసుకోవచ్చు. ఒక చెంచాడని తాలింపు గింజలు కూడా అన్నీ కలుపుకున్నా వేసుకోవాలి. ఒక 3 రెబ్బల కరివేపాకు కూడా వేసుకోవాలి. తాలింపు గింజలు ఎంత ఎక్కువ వేసుకుంటామో అంత రుచి ఉంటుంది పచ్చడి. ఎందుకంటే అన్నీ తగులుతుంటాయి, మంచిగా బాగుంటుంది పచ్చడి. తింటుంటే ముద్ద ముద్దగా తగులుతుంటాయి పప్పులు. సన్న మంట మీద తాలింపు చేసుకోవాలి. మంచి పెద్ద మంట పెట్టుకున్నాం అనుకో ఎమ్మటే మాడిపోద్ది. ఇగో తాలింపు గింజలు కొంచెం అంత పండుగ అయినప్పుడు మనం ఒక చెంచాడంతా పసుపు వేసుకోవాలి. ఇప్పుడు మనం నూరుకున్న పచ్చడిని కూడా ఇలానే వేసుకొని కలబెట్టుకోవాలి. ఇట్లా మంట మీద సెగ మీద ఉంచుకుంటే మంచిగా ఉంటుంది. ఇప్పుడు నీళ్ళు పోసుకున్నాం కదా మనం, నూరుకున్న పచ్చడి నీళ్ళు కూడా లేకుండా తడి లేకుండా కూడా గుంజుకుంటుంది, మంచిగా ఉంటుంది. కొబ్బరి పచ్చడి ఎంత సింపుల్గా అయిందో చూడు. మంచిగా అన్నం వల్ల కలుపుకునేటట్టు గుజ్జు గుజ్జుగా పుల్ల పుల్లగా ఎంత రుచి అంటే అంత రుచి ఉంటుంది. నీకు కూడా తిని చూడు ఎంత సింపుల్గా చేసిందో నేను.
అసలు భలే పడ్డది అత్తమ్మ అది. అత్తమ్మ కలుపుకుంటున్నాయి కొబ్బరి పచ్చడిని.
కొంచెం నెయ్యి వేసుకొని చూడు ఎంత బాగుంటుంది. ఇంకా నెయ్యి కూడా వేస్తాను నేను.
ఎంత రుచి అంటే అంత రుచి ఉంటుంది. కొబ్బరి పచ్చడికే నెయ్యి ఫేమస్.
ఫేమస్. వేడి వేడి అన్నంలో కొబ్బరి పచ్చడి నెయ్యి వేసినావు, అసలు ఎంత బాగుందో. కొంచెం కలుపుకున్నా ఇది
చూడటానికే అట్లా అసలు తినాలి అనిపించేటట్టుంది ఆ పచ్చడి ఇప్పుడు.
అవునత్తమ్మ, ఇది చూడు కొంచెం కలుపుకుని ఎంత మంచిగా అన్నానికి కలిసిపోయిందో. బాగుంది కూడా, మంచిగా మెత్తగా లేకుండా ఇట్లా ఒక్క బద్దగా లేకుండా భలేగా ఉంది ఇది. స్మెల్ అయితే అసలు ఈడ చేస్తే పక్కింటి వాళ్ళకి వచ్చేటట్టుంది వాసన.
అంతేనా?
కొబ్బరి పచ్చడి నిజంగా స్మెల్ అయితే చాలా బాగుంది. టేస్ట్ ఎట్లుందో తింటాను ఇప్పుడు నేను. అత్తమ్మ కొబ్బరి పచ్చడి కలిపిన ఫస్ట్ నువ్వు తిను.
తిను. నేనే తిననా? తింటది. నాకు కొబ్బరి పచ్చడి అంటే ఏమి ఇష్టం.
అసలు ఎన్నిసార్లు తిన్నా బోరు కొట్టదు ఎందుకో కానీ అది అంత కమ్మగా అనిపిస్తుంది, పుల్ల పుల్లగా అనిపిస్తుంది. ఎందుకు నేను ఆల్రెడీ చాలాసార్లు తిని టేస్ట్ నాకు తెలుసు కాబట్టి.
మాటలు లేవు, అంత బాగుంది. ఆ పప్పులు తగులుతుంటే అసలు ఆ పుల్ల పుల్లగా ఆ రుచి చెప్పటానికి మాటలు లేవు.
అమృతం లాగుంది. కారం ఎక్కువ కాకుండా ఉప్పు ఎక్కువ కాకుండా అన్నీ సరిపోయినాయి. కొబ్బరి మెత్తగా దనగలేదు, అందుకోసం కొబ్బరి మధ్య మధ్య తగులుతుంది. ఆ ఎండుమిరపకాయ మంచిగా వేగినాయి పెట్టుకొని తింటే అసలు సూపర్గా ఉంది. పప్పులు తగులుకుంటే అయితే నెయ్యి తగిలించిన కానీ ఇంత టేస్ట్ ఇంకా ఎక్కువైంది.
నెయ్యి అన్నీ ఇంకా ఎక్కువ అయింది.
అవును చూడు అత్తమ్మ చూడు,
అసలు మాటలే లేవు చెప్పటానికి, అంత రుచి ఉంది.
సూపర్ అంటే సూపర్.
ఎవరైనా చేసుకొని తినొచ్చు ఇట్లా, ఎంత సింపుల్గా, ఎంతసేపు పట్టదు. ఏందమ్మా ఇంత పని ఉంది దీనికి, దీన్ని ఎవరు చేసుకొని తింటారు అనేది అయితే అనుకోవద్దు నువ్వు.
అవు
అంత తొందరగా చేసుకొని తినొచ్చు. మన ఇంట్లో ఎప్పుడైనా గుడి కాడికి పోయి వచ్చినప్పుడు ఇంట్లో కావాలను ఎట్లయినా కొబ్బరికాయ అయితే కొడతనే ఉంటాం మనం.
అంతే
కాకపోతే ప్రత్యేకంగా కూడా కొంచెం కొబ్బరికాయ పచ్చడి ఇష్టం ఉన్నోళ్ళు కొట్టుకొనే తినొచ్చు.
మ్యాక్సిమం. అవును, వారాలను బట్టి కొబ్బరికాయలు పూజలు చేసిన వాళ్ళైతే కొబ్బరికాయ కొట్టినప్పుడల్లా కొబ్బరి పచ్చడి, మళ్ళీ మా అత్తమ్మ అయితే కొబ్బరి అన్నం చేస్తుంది, కొబ్బరి చట్నీలు, అసలు కొబ్బరి స్వీట్లు అన్నీ.
అంత బాగుంది పచ్చడి. చట్నీలు లూజు లూజుగా. ఇదే కొబ్బరిని సరస్వతి మంచిగా కొబ్బరి పాలు తీసుకోవాలి.
అవును.
తీసి కొలత ఒక కొబ్బరి పాలు తీసినామనుకో ఒక గ్లాసు నీళ్ళ కింద లెక్కేసుకోవాలి. వేసుకొని బియ్యానికి 2 గ్లాసుల బియ్యం తీసుకో, ఒక గ్లాసు కొబ్బరి నీళ్ళు తీసుకో, ఒక గ్లాసు నీళ్లు పోయి ఒక గ్లాసుకి 2 గ్లాసుల నీళ్ళ కిందకి వస్తుంది గ్లాసు కొబ్బరి పాల గ్లాస.
అవు
అట్లా చేసి కూడా వండుకోవచ్చు, అంత బాగుంటుంది.
అవును, మస్తు ఉంటుంది.
2 గ్లాసుల నీళ్లు పోసే బదులు ఒక గ్లాసు కొబ్బరి నీళ్ళు, ఒక గ్లాసు నీళ్ళు పోసి ఒక గ్లాసు బియ్యం పోసి వండండి, ఎంత బాగుంటుంది అన్నం. అన్నీ వేయాలి, మసాలాలు అన్నీ వేసుకొని వండుకోవాలి, బిర్యానీ లాగా ఉంటుంది, ఎంత బాగుంటుంది.
నిజంగా చాలా అంటే చాలా బాగుంటుంది. అసలు కొబ్బరి పచ్చడి రుచి మాత్రం బాగుండలేదు. చారులు ఫ్రైలు చేసుకున్నప్పుడు ఒక సింపుల్గా పక్కకి ఒక 5 మినిట్స్లో పచ్చడి చేసుకున్నామంటే ఈజీగా అయిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుంది, పిల్లలు కూడా బాగా తింటారు. ఈ కొబ్బరి కూడా తింటే చాలా మంచిది కూడా, ఫైబర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి చాలా ఆరోగ్యానికి కూడా మంచిది. రోజు ఒక చిన్న ముక్క తినడం మంచిది. దానివల్ల పచ్చడి చేసుకుంటే రోజు ఇంత అన్నం అలా కలుపుకొని తెచ్చి కమ్మగా ఉంటుంది అసలుకి. తప్పకుండా మీరు ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కండి, ఆల్ అన్ ఆప్షన్ క్లిక్ చేస్తే ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. మళ్ళీ వీడియో మరొక కొత్త ఉంటుంది మేము ముందుకు వస్తాం. బాయ్.
బాయ్.